అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నా పేరు షేక్ లతీఫ్, నేను nakrekal నివాసిని. ఈ రింగు nakrekal సంబంధించిన రింగ్ అయితే ఏదేసారో జనానికి చాలా ఇబ్బంది అవుతుంది. బస్సు ఆగి నిలబడితే ఇటు జామ్ అటు జామ్ అయి యాక్సిడెంట్లు అవుతున్నాయి. దీనివల్ల ప్రజలకు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇమీడియట్గా దీన్ని తీసేయాలని కోరుతున్నా.
గత కొన్ని రోజుల క్రితం ఇక్కడ nakrekal పట్టణంలో మెయిన్ సెంటర్లో నిర్మించినటువంటి ఈ రింగు వల్ల nakrekal పట్టణ ప్రజలతో పాటు ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. దీనిపై గత కొద్ది రోజుల నుంచి ప్రయాణికులు, అదేవిధంగా nakrekal పట్టణ ప్రజలు ఎంతో ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ స్థానిక ప్రజాప్రతినిధులు ఇమీడియట్లీ దీనిపై స్పందించి తక్షణం ఈ రింగును తొలగిస్తారా లేకపోతే ఉన్నటువంటి రింగును సైజు తగ్గిస్తారా అనే విషయంపై ప్రజాప్రతినిధులు పునరాలోచించి ఈ రింగ్ విషయంపై తక్షణం స్పందించాలని nakrekal పట్టణం తరపున కోరుతా ఉన్నాం.
మాచర్ల అశోక్, నేను సెంటర్లో పూల వ్యాపారం చేసుకుంటా. నేను గత 30 సంవత్సరాలుగా మేము సెంటర్లోనే బతుకుతున్నాం. మేము మా బతుకు తెరువు అదే పూల వ్యాపారం. ఇప్పుడు ఈ మధ్యలో ఈ రింగు కట్టిన కాంచి జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాస్తవాన్ని కూడా ఇప్పుడు రింగు ఎడల్పు ఉండటం వల్ల చాలా నాలుగింటి కానీ స్కూల్ వ్యాన్స్ కానీ బస్సులు కానీ అంబులెన్స్ కానీ బస్సులు ఆడటం వల్ల ఇంకొక బస్సు కూడా పోనీకి పరిస్థితి ఈడ. సాయంత్రం కానీ యాక్సిడెంట్ అవుతున్నాయి చాలా. ఇప్పుడు ఈ రోడ్ల మీద కూడా బండ్లు ఎచ్చల విడిగా పెట్టి ఉండరు. షాపులు సొంత షాపులు ఉన్న వాళ్ళు కూడా ఒక 5-6 బండ్లు పెట్టి బాగా ముందుకు రావడం వల్ల ఇది ఒకటి ఆటో వ్యాన్లు అయిపోయింది, సాయంత్రం లోకల్ బండ్లు అయిపోయింది, ఇక్కడ కూరగాయలు అమ్ముతారు సైడ్ అయిపోయింది. రోజు ప్రతిరోజు ఇబ్బందికరంగా ఉంది. స్కూల్ పిల్లలు వస్తుంటే కూడా నెరి ఘోరంగా ఉంది. సాయంత్రం అయితే పిచ్చ traffic ఉంది, యాక్సిడెంట్ అవుతున్నాయి సార్. దీన్ని ఎమ్మెల్యే సార్కు మన వేముల వీరేష్ అన్న దగ్గరకు దృష్టికి తీసుకెళ్లి దీన్ని రింగుని తొలగించాలని అన్న దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించాలని కోరుతున్నాను.
nakrekal కూడలిలో నేను గత కొన్ని సంవత్సరాలుగా ఆర్టీసీ కంట్రోల్గా విధులు నిర్వహిస్తున్నాను. అయితే ఎప్పుడైతే ఈ రింగ్ రోడ్డు రింగ్ ఏర్పాటు చేసిన తర్వాత చాలా అవస్థలు పడుతున్నారు. ఎందుకంటే బస్సులు ఇక్కడ ఆపడం వల్ల మిగతా వాళ్ళు అంటే స్కూల్ వ్యాన్లు కానీ పాదచారులు కానివ్వండి, ఈ వెహికల్స్ వల్ల ఆగి జనాలకు చాలా ఇబ్బందిగా ఏర్పడుతున్నది. ఎందుకంటే ఇక్కడ రింగ్ ఏర్పాటు చేశారు అనేది వెలుపుడు చేయడంలో ఆలస్యం అవడం వల్ల మిగతా వ్యాపారస్తులు కానివ్వండి, ఎడ్ల బండ్లు, ఈ పండ్ల బండ్లు, మిగతా చిరు వ్యాపారస్తులు కొంచెం రోడ్ల మీద పెట్టడం వల్ల చాలా అవస్థలు పడుతున్నారు. సో దయచేసి పై అధికారులు ప్రజా ఆలోచించి ఈ యొక్క రింగ్ని తగ్గిస్తారా లేకుంటే రోడ్డుని వెడల్పు చేసి యొక్క nakrekal యొక్క traffic సమస్యని అతి త్వరగా పరిష్కరిస్తారని మీ తెలియజేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఎండ వల్ల గర్భిణీ స్త్రీలు కానివ్వండి, వృద్ధులు కానీ చాలా అవస్థలు పడుతున్నారు. అంటే వాళ్ళ కోసము ఒక షెల్టర్ ఏర్పాటు చేస్తే ఇంకా బాగుంటుందని. ఎందుకంటే ఇప్పుడు వచ్చేది ఎండాకాలము, ఇప్పటికీ చాలా మంది ఈ దుమ్ము వల్ల, ఈ traffic ఇది పొల్యూషన్ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. అదే వీళ్ళని కొంచెం వెనక జరిపి ప్లేస్ ఏర్పాటు చేసి రెండు పక్కల అటు టువర్డ్స్ హైదరాబాద్ కానివ్వండి, టువర్డ్స్ సూర్యాపేట కానివ్వండి, ఒక బస్ షెల్టర్ ఏర్పాటు చేస్తే ఈ యొక్క ప్రజలు చాలా ఉపయోగకరంగా ఉంటుందని దీని ద్వారా తెలియజేస్తున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.